Hi, welcome to S R Media. Rajam పట్టణంలో రహదారుల నిర్మాణ పనులకు ఆరు కోట్ల నిధులు కేటాయించినట్లు ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ శుక్రవారం అన్నారు. ఈ మేరకు శ్యాంపుర పంచాయతీలో గ్రామ సభకు ఎమ్మెల్యే కోండ్రు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోండ్రు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో గ్రామ స్వరాజ్యం మొదలయ్యిందన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్ర ప్రజలు ఎంతో సంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో గ్రామాలు అభివృద్ధి జరగలేదన్నారు. జల్ జీవన్ మిషన్ పథకాన్ని వైసీపీ నిర్లక్ష్యంగా వ్యవహరించిందన్నారు. టీడీపీ హయాంలో గ్రామాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీ కాల్వల నిర్మాణం అభివృద్ధే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం చేస్తుందన్నారు. గత వైసీపీ పాలనలో కనీసం రోడ్ల మరమ్మతులు చేయలేని అసమర్థ పాలన కొనసాగుతుందని ఎద్దేవా చేశారు. త్వరలో రోడ్ల నిర్మాణ పనులు ప్రారంభిస్తారని కోండ్రు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాసు రాజాం, మండల పార్టీ అధ్యక్షులు సుమెల వెంకట మన్మథరావు, గురవాన నారాయణ, బవిరి శ్రీనుబాబు, కోటగిరి నారాయణరావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి సీసీ రోడ్లు కావాలి. దాన్నే ఈరోజు మనం అందరం కూడా గ్రామ సభలో పెట్టుకున్నాం. మరి రమారమి ఈరోజే మీ గ్రామానికి పదిహేను లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ విధంగా అన్ని విధాలా మనం చర్య తీసుకుందాం. అలాగే ఇప్పుడే మన వెలుగు సంబంధించి డిపార్ట్మెంటు ఒక రెండు యూనిట్లు శాంక్షన్ చేసింది చెప్పాం. రెండు యూనిట్లు కాదు, మన గ్రామం మన గ్రామంలో పది కావాలంటే పది యూనిట్లు కూడా చేయిద్దాం. మీరు ట్రైనింగ్లు తీసుకోండి, మహిళలు ముందుకు రండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. ఈ గ్రామం మండలానికి అలాగే నియోజకవర్గానికి కూడా ఒక గుర్తింపు వచ్చే విధంగా మీరు అందరూ కూడా కష్టపడండి. దానికి సంబంధించిన బ్యాంకుల ద్వారా మాట్లాడదాం. దయచేసి మీరు అందరూ కూడా ట్రైనింగ్లు తీసుకొని మీ కాళ్ళ మీద నిలబడి మీరు కూడా మోడల్గా ఉండాలి. పలానా శ్యాంపురం ఈరోజు మీరు అలాగే మన అందరం కూడా ముందుకు వెళ్ళాలి. మీరు అందరూ కూడా శ్యాంపురం అనే పేరు చెప్పుకోవాలంటే మహిళలందరూ ముందుకు వచ్చి మంచి పరిశ్రమ పెట్టండి. ప్రభుత్వం ద్వారా ప్రోత్సాహాలు కూడా ఉన్నాయి. దగ్గర పది లక్షల రూపాయలు మీరు పెడితే మూడున్నర లక్షల రూపాయలు మీకు సబ్సిడీ వస్తుంది. దాని ద్వారానే అన్ని చేసుకోవచ్చు. అందుకోసం అందరూ ముందుకు రావాలని కోరుకుంటూ, అలాగే మనకు సంబంధించిన మన నియోజకవర్గం సంబంధించిన మరి మనం ఏ రోజైతే మనం రాజాం వెళ్తున్నామో రోజు కూడా మీ అందరికీ తెలుసు, రాజాం రోడ్డు ఇబ్బంది పడుతున్నాం. ఆ రోడ్డు కూడా ఈ రోజు ఆరు కోట్ల రూపాయలు ప్రభుత్వం కూడా వెంటనే ఇప్పుడు ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఆరు కోట్లు ఇచ్చారు. మిగతా తొమ్మిది కోట్లు కూడా మరి ఇచ్చి ఇమీడియట్ గా ప్రారంభిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అన్ని విధాల మనం మిగతా నియోజకవర్గం కన్నా బాగుండాలి. మిగతా నియోజకవర్గం కన్నా బాగుండాలంటే మనం ఎడ్యుకేషన్లో కూడా ముందుండాలి. ఈరోజు మీరు అందరూ కూడా పిల్లల్ని చదివించాలా.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ని ఏ విధంగా తయారు చేస్తున్నారో స్వర్ణ గ్రామ స్వరాజ్యం కూడా తయారు చేయడానికి మరి ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నాం. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మరి దేశంలో మరి బీజేపీ ప్రభుత్వం ఉంది, అలాగే అక్కడ మోడీ గారు కూడా మన రాష్ట్రానికి కావాల్సినంత సహాయం చేయడానికి కూడా ఆయన ముందుకు వచ్చారు. మరి అన్ని విషయాలు మనకి తెలంగాణ నుంచి రావాల్సిన రెండు వేల కోట్ల రూపాయలు కూడా నిన్న శాంక్షన్ చేశారని కూడా సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందుకోసం కూటమి ప్రభుత్వం అన్ని విధాలా మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికే మరి ప్రణాళికబద్ధంగా వెళ్తున్నాం. అందుకోసం మీరు అందరూ సహకరించండి. ప్రభుత్వం సంబంధించిన పథకాలన్నీ కూడా వినియోగించుకోమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.